దేశవ్యాప్తంగా పెను సంచలనం రేపిన ఘటన Tamilnadu లోని karur తొక్కిసలాట ఘటన. సెప్టెంబర్ ఇరవై ఏడున karurలో tvkvijay ప్రచార సమయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో నలభై ఒక్క మంది మరణించారు. మృతుల్లో చిన్నారులు, మహిళలు కూడా ఉన్నారు. అయితే మరణించిన వారికి విజయ్ ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. టీవీకే అధ్యక్షుడు విజయ్ని దగ్గర నుంచి చూడాలని karurకి భారీగా అభిమానులు తరలివచ్చారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై వేల మందికి పైగా రావడంతో తొక్కిసలాట జరిగినట్లు సమాచారం. ఈ ఘటనలో ఏకంగా నలభై ఒక్క మంది ప్రాణాలు విడిచారు. ఈ దెబ్బతో తొక్కిసలాట ఘటన ఇటు రాజకీయంగానూ తీవ్ర విమర్శలకు తావిస్తోంది. తొక్కిసలాట జరిగిన తర్వాత విజయ్ ఘటనా స్థలం నుంచి వెళ్లిపోవడం మరింత రాజుకుంది. ఏకంగా Tamilnaduలో జరిగిన ఘటన భారతదేశాన్ని కుదిపేసిందని చెప్పాలి. తొక్కిసలాట ఘటనపై మద్రాసు హైకోర్టు ఆదేశాలతో ఏర్పాటైన సిట్ దర్యాప్తు కొనసాగుతోంది. tvkparty తీరుపై మద్రాసు హైకోర్టు తప్పుపట్టింది. పార్టీ తీరు, ర్యాలీ తర్వాత నిర్వాహకులు అక్కడి నుంచి వెళ్లిపోవడాన్ని హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. మద్రాసు హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై tvk chief Vijay సుప్రీంను ఆశ్రయించాడు. హైకోర్టు ఉత్తర్వులను సుప్రీంలో విజయ్ సవాల్ చేశారు. తమ పార్టీకి వ్యతిరేకంగా సిట్ వ్యవహరిస్తోందని విజయ్ ఆరోపించారు. ఇక్కడ తప్పెవరిది? సభ నిర్వహించిన వారిదా లేక అత్యుత్సాహం చూపించిన వారిదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు మీ హీరో కోసం అంతులేని ప్రేమను చూపించాలని వచ్చి కన్నవారికి కడుపు కోత మిగిల్చారు. మీ పైన ఆశలు పెట్టుకున్న కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇలాంటి సంఘటన జరుగుతుందని ఎవరూ ఊహించరు. కానీ ఊహించనిదే జరిగింది కదా. చనిపోయిన వారికి ఎన్ని లక్షలు ఇస్తే ఏంటి, ప్రాణం తిరిగి రాదు కదా. అసలు విజయ్ సభ ఎందుకు పెట్టాడంటే, వచ్చే ఏడాది Tamilnaduలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలకు అక్కడి నేతలు రెడీ అవుతున్నారు. పోటాపోటీగా సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. టీవీకే సైతం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార యాత్రను ప్రారంభించింది. సెప్టెంబర్ ఇరవై ఏడున శనివారం రాత్రి ఏడు ముప్పై గంటలకు సామిపురంలో విజయ్ ప్రసంగిస్తుండగా తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ పరిణామంతో అందరూ ఒక్కసారిగా కంగుతిన్నారు. తొక్కిసలాటలో చాలామంది చిన్నారులు, మహిళలు స్పృహ తప్పి పడిపోయారు. వారిని ఆసుపత్రికి తీసుకెళ్లడానికి కూడా అంబులెన్స్కు దారి లేని పరిస్థితి. చివరకు అభంశుభం తెలియని పసివాళ్ళు కూడా మరణించారు. ఈ ఘటనపై డీజీపీ స్పందిస్తూ పోలీసుల నిబంధనలను టీవీకే పాటించలేదు. karur తొక్కిసలాట ఘటనకు విజయ్ ఆలస్యంగా రావడమే కారణం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ర్యాలీ అని చెప్పి రాత్రి ఏడు గంటల సమయంలో ర్యాలీ దగ్గరకు విజయ్ వచ్చారు. ముప్పై వేల మందికి అనుమతి కోరి ముప్పై వేల మందికి పైగా జన సమీకరణ చేశారు. ఘటనపై నివేదిక ఆధారంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని Tamilnadu డీజీపీ వెల్లడించారు. ఈ క్రమంలో Tamilnadu తొక్కిసలాట ఘటనపై విజయ్ ట్వీట్ చేశాడు. karur ఘటనతో నా హృదయం ముక్కలైంది. ఈ బాధ భరించలేనిది, వర్ణించలేనిది అంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి, గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానంటూ విజయ్ ట్వీట్ చేశారు. ఇదంతా ఒకెత్తైతే Tamilnadu లో ఈ ఘటన ఎలక్షన్స్ ముందు జరగడం కీలకం కానుంది. ఎందుకంటే ఇటు విజయ్, అటు స్టాలిన్, ఉదయనిధి పోటాపోటీగా రసవత్తరంగా ప్రచారాలు కొనసాగుతున్నాయి. తొక్కిసలాట ఘటనపై కూడా దర్యాప్తు జరుగుతుంది. విజయ్ని అరెస్ట్ చేస్తే మాత్రం అన్ని ప్రణాళికలు తారుమారు కావడం ఫిక్స్. ఒకవేళ అరెస్ట్ అయితే ఒకవేళ విజయ్ అరెస్ట్ అయితే Tamilnadu రాజకీయాల్లో పెను విధ్వంసం జరుగుతుంది. ఇప్పుడున్న సీఎం స్టాలిన్కు పెద్ద ఎదురుదెబ్బ పడటం ఖాయం. విజయ్ ప్రజల వద్ద సింపతి సాధిస్తాడు. దీంతో వచ్చే ఎన్నికల్లో విజయ్ గట్టి పోటీ ఇస్తానడంలో సందేహం లేదు. ఇప్పటికే విజయ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ భారీగా ఉంది. Tamilnadu ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా ఆశ్చర్యపోవాల్సిందే. Tamilnadu లో ఏది జరిగినా అద్భుతమే. చివరగా విజయ్ అరెస్ట్ అయితే Tamilnadu లో ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో చూడాలి. తొక్కిసలాట ఘటనలో విజయ్ని అరెస్ట్ చేయడం సందేహం లేదని నిపుణులు అంటున్నారు. అరెస్ట్ అయితే ఎలాంటి దారుణాలకు తావితీస్తుందో చూడాలి. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.